దా.
చూడండి, మనసు ప్రశాంతంగా ఉండటానికి నేను, మా చిన్నారి, మా అక్క పార్కుకి వచ్చాము. చూడండి, ఇదిగోండి మా అక్క, మా చిన్నారి, నేను. హాయ్ అండి.
ప్రశాంత.
చూడండి, ఎంతో అందంగా ఉందండి ఈ పార్కు. మా పాప వాళ్ళు ఉండే ఇంటికి దగ్గరలోనేనండి.
తింటావా?
సాయంత్రం అయ్యేసరికి అందరూ ఇలా మనసు ప్రశాంతంగా ఉండటానికి ఇలా వచ్చి కూర్చుంటారండి. చూడండి ఎలా కూర్చున్నారు.
ఏమ్మా నేను పెట్టినా పోనీ? అక్కడికి వెళ్దామా? అక్కడికి వెళ్ళేదంట.
చూడండి, ఇలా ప్రశాంతంగా మనసులో భావాలు పంచుకుంటున్నారండి వాళ్ళిద్దరు అలా కూర్చొని.
ఎట్లా చేస్తున్నారా? చెయ్యాలి ఎక్సర్సైజ్.
చిన్నపిల్లలు, పెద్దలు అందరండి, వయసుతో నిమిత్తం లేకుండా అందరూ ఇలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి పార్కుకి వచ్చి. చూడండి, చాలా బాగుంది ఈ పార్కు. ఆనందానికి ఆనందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూడండి ఎలా ఎక్సర్సైజులు చేస్తున్నారు. చూడండి, రకరకాల ఎక్సర్సైజులు అండి. ఇవన్నీ మనం ఇంట్లో కొనిపెట్టుకోవాలన్నా కొనిపెట్టుకోలేమండి. ఇలా సాయంత్రం రోజు ఒక అరగంట ఎక్సర్సైజులు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి.
அதான் என்னவோ ஒரு மாதிரியா நேற்றுலேருந்து எனக்கு ஒரு மாதிரியா இருந்துச்சு. சரி, இன்னும் அவ நேற்றுலேருந்து அவளும் அப்படி ஆடுறா எங்களுக்கு. சரி, நான் என்ன பண்ணுறது பார்க்கலான்ட்டு.
బాయ్ చెప్పండి ఇంకా. బాయ్ అనండి.
బాయ్.